M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులతో సమావేశమైన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గడిచిన పదహారు నెలల కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేశామన్నారు. ఈ నేపథ్యంలో తనతో ఎక్కువ సమయం తనతో మాట్లాడలేకపోతున్నామని కార్యకర్తలు ఒకింత అసంతృప్తి వ్యక్తం చేస్తున్న సంగతి తన దృష్టికి వచ్చిందన్నారు. ఇక నుండి నెలలో పది పదిహేను రోజులకు ఒకసారి ప్రతి మండలంలోనూ ఒక పూట అంతా క్యాడర్తో ఉండి వారి సమస్యలను కూడా వినేందుకు తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఇక రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ, నియోజకవర్గంలో మీ సహకారంతో అనపర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు. మీ కష్టాల్లో తను అండగా ఉంటానని నాయకులకు, కార్యకర్తలకు భరోసా ఇచ్చారు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
అందరికీ నమస్కారం. అనపర్తి నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారుల మధ్యన ఒక సమన్వయం సాధించడం కోసం ఒక సమన్వయ సమావేశాన్ని అధికారులతో, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రతి మండలంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మొదటగా ఈ కార్యక్రమాన్ని రంగంపేటలో మొదలుపెట్టి రంగంపేట మండలంలో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మరలా ఈరోజు బిక్కవోలు మండలంలో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. గ్రామాల్లో ఉన్న అనేక సమస్యల్ని నాయకులు ఇక్కడ ప్రస్తావించడం, దానికి అధికారులు వాటిని నోట్ చేసుకుని వాటిని పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళడం, కొన్ని సమస్యల్ని ఎక్కడికక్కడే పరిష్కరించడం కూడా జరిగింది. గ్రామాల్లో గత ప్రభుత్వ వైఫల్యం వల్ల అనేక సమస్యలు పేరుకుపోయిన నేపథ్యంలో ఆ సమస్యలన్నింటినీ దశల వారీగా పరిష్కరించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అత్యద్భుతమైన స్పందన వచ్చింది. అనేక విషయాల్ని నాయకులు తెలియజేశారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాయ ఏదైతే అధికారులు కూడా చొరవ తీసుకుని ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయమని వారికి మరి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఇటువంటి సమావేశాలు అన్ని మండలాల్లోని రెగ్యులర్గా జరగడం జరుగుతుంది. తప్పనిసరిగా నాయకులు, అధికారుల మధ్యన సమన్వయం సాధించడం కోసం శక్తివంచన లేకుండా కృషి చేయడం జరుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.